Hello friends, welcome to Sudha Neethi kathalu. ఈరోజు కథ చూడండి. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. కాంచనపురంలో నివసిస్తున్న ఇద్దరు అన్నదమ్ములు మల్ల యుద్ధంలో ప్రావీణ్యం పొందినవారు. ఒకరిని మించి మరొకరు సమర్థులుగా ఉండేవారు. వాళ్లను మించిన మల్లయుద్ధ వీరులు ఆ చుట్టుపక్కల లేరని పేరు పొందారు. దాంతో ఆ అన్నదమ్ములిద్దరూ గర్వం కలిగి అహంకారంగా ఉండేవారు. తమ ముందు ఎవరూ గొప్ప కాదని అందరి ముందు గొప్పలు చెప్పుకోసాగారు. మొదట్లో వారి మాటలు నిజమనిపించినా విని విని వారి అతిశయం, అహంకారం గ్రామస్తులకి విసుగు కలిగించాయి. క్రమంగా ఈ అన్నదమ్ములను చూసి నూతిలోని కప్పల్లా ఈ గ్రామమే లోకం అనుకుంటున్నారు వీరు. తాడిని తన్నేవాడుంటే వాడి తలదన్నేవాడుంటాడని తెలుసుకోవడం లేదు అని అనుకోవడం మొదలుపెట్టారు. ఒకసారి రాజధాని నుండి తన బంధువులను చూడ్డానికి వచ్చిన ప్రసేనుడు ఈ అన్నదమ్ముల గురించి తెలుసుకున్నాడు. వాళ్ళని కలిసి, మీ ప్రతిభ వెలుగులోనికి వచ్చి మీ పేరు అందరికీ తెలియాలంటే మీరు రాజధానికి వచ్చి మల్లయుద్ధ పోటీల్లో పాల్గొనండి. అప్పుడు అందరూ మీ గొప్పతనాన్ని గుర్తిస్తారు అని చెప్పాడు. అన్నదమ్ములిద్దరికీ ఈ ప్రతిపాదన నచ్చింది. ప్రతి సంవత్సరం జరిగే ప్రతిభావంతుల పోటీలో తాము కూడా పాల్గొనాలని రాజధానికి బయలుదేరి వెళ్ళారు. రాజధాని నగరమంతా అనేక మంది వీరులతో కళకళలాడుతూ ఉంది. వివిధ రకాల విద్యల్లో ప్రవీణులైన అనేక మంది ఆ పోటీల్లో పాల్గొనాలని వచ్చారు. అక్కడికి వచ్చిన మల్లయుద్ధ వీరులను చూసేసరికి అన్నదమ్ములకు మతిపోయింది. తాము మాత్రమే వీరులమనుకునే వారికి ఇంకా అనేక మంది తమలాంటి వీరులున్నారని, తమను మించిన వారు ఈ పోటీల్లో పాల్గొంటున్నారని తెలిసేసరికి వారి గర్వం మొత్తం అణిగిపోయింది. తమ గ్రామస్తులు అన్నట్లుగా తాము నూతిలోని కప్పల వంటి వారమని గ్రహించారు. చాలా వేడుకగా కన్నుల పండుగగా అన్ని పోటీలు జరిగాయి. మల్లయుద్ధంలో ముగ్గురిని ఓడించి నాలుగవ వాని చేతిలో అన్నదమ్ములిద్దరూ ఓడిపోయారు. అయినప్పటికీ వారు బాధపడకుండా తమకు వాస్తవ విషయాలు తెలిసాయని గ్రహించారు. తమని రాజధానికి వచ్చేలా ప్రోత్సహించిన ప్రసేనుణ్ణి కలిసి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అప్పుడు ప్రసేనుడు వారితో, మీరు వీరులే, కానీ మీకు వచ్చినదే గొప్ప అనే అహంకారంతో మీరు మిమ్మల్ని మించిన వీరులుంటారనే విషయాన్ని మర్చిపోయారు. విద్య, ప్రతిభ అనేది ఒకరి సొత్తు కాదు. విద్య వినయాన్ని, సంస్కారాన్ని నేర్పాలి. ప్రతిభ ఎవరిలో ఉన్నా గుర్తించి ప్రోత్సహించాలి. మేమే గొప్పవారమనే గర్వాన్ని వదిలి మరింత సాధన చేసి మీ ప్రతిభను పెంచుకోండి. వచ్చే సంవత్సరం పోటీలలో పాల్గొని విజయం సాధించవచ్చు. ఓటమి మరో విజయానికి నాంది అని గ్రహించండి అని చెప్పి వారి ఊరికి సాగనంపాడు.
తిరిగి వచ్చిన అన్నదమ్ముల్లో వచ్చిన మార్పుని గుర్తించిన ఊరి ప్రజలు వారి అహంకారం, గర్వం అణిగిపోయినందుకు సంతోషించి తమ ఊరి ఖ్యాతి పెరిగేలా మళ్ళా సంవత్సరం విజయం సాధించమని వారిని ప్రోత్సహించారు. అన్నదమ్ముల విజయం కోసం కాక తమ ప్రతిభకి సానబెట్టుకునే మార్గాలు అన్వేషిస్తూ ప్రయత్నిస్తున్నారు. దానివలన వాళ్ళు విజేతలుగానే అన్ని చోట్ల నిలబడ్డారు. ఈ కథ ద్వారా మనకు తెలిసిన నీతి ఏమిటంటే ప్రతిభ ఒకరి సొంతం కాదు, అభ్యాసంతో దాన్ని పెంచుకోవాలి. పిచ్చుక నేర్పిన పాఠం. ఒక యువకుడొకడు ఒక జ్ఞాని వద్దకు వెళ్ళాడు. అతడు జ్ఞానితో ఇలా అన్నాడు. అయ్యా, ఈ ఊళ్ళో నాకు పని దొరకలేదు. ఇక్కడ నాకు ఆదాయానికి మార్గం ఏదీ లేదు. కాబట్టి నేను సుదూరంలో ఉన్న పెద్ద నగరానికి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాను. అందు నిమిత్తం నేడే నేను మన ఊళ్ళో నుండి బయలుదేరుతున్నాను. నేను వెళ్ళే నగరంలో నాకు ఒక మంచి ఉద్యోగం లభించి అక్కడ నేను జీవితంలో స్థిరపడాలని నన్ను ఆశీర్వదించండి. అలాగే ఆ యువకుడిని జ్ఞాని మనసారా ఆశీర్వదించి పంపించాడు. కొన్ని రోజులు గడిచాక జ్ఞాని అదే ఊళ్ళో ఆ యువకుడిని మళ్ళీ చూసి ఆశ్చర్యపోయాడు. ఆ యువకుడి వద్దకు వెళ్ళి ఆ జ్ఞాని, నాయనా, నువ్వు ఇంకా ఆ నగరానికి బయలుదేరి వెళ్ళలేదా? నువ్వు నన్ను కలుసుకున్న రోజునే ఉద్యోగార్థం ఊరు విడిచి వెళ్ళిపోతున్నట్లు చెప్పావే అని అడిగాడు. అందుకు ఆ యువకుడు ఇలా జవాబిచ్చాడు. అయ్యా, నేను ఆ రోజునే అప్పుడే బయలుదేరాను. దారిలో నిర్మానుష్యమైన ఎడారి వంటి ప్రాంతం తారసపడింది. అక్కడున్న ఒక ఈత చెట్టు నీడన కాసేపు విశ్రాంతి కోసం కూర్చున్నాను. అక్కడ నేనొక దృశ్యం చూశాను. నేను కూర్చున్న చోటుకు కాస్త దూరంలో ఒక చెట్టు కింద కాలు విరిగిన ఒక పిచ్చుక ఆకలితోనూ అమిత బాధతోనూ నడవలేక తల్లడిల్లిపోతుండడం కంటపడింది. దాన్ని చూసి నేను, ఈ పిచ్చుక దానంతట అదే ఎగిరి వెళ్ళి ఆహారం వెతుక్కోవడానికి దారి లేదే, ఇది ఎలా బతకగలదు అని ఆలోచిస్తూ ఉండిపోయాను. ఇలా నా ఆలోచనలు సాగుతూ ఉండగా ఎక్కడి నుంచో ఒక పిచ్చుక ఎగిరి వచ్చింది. అది తన నోటితో ఆహారం తెచ్చి కాలు విరిగిన పిచ్చుక నోట్లో పెట్టి తినిపించింది. అది చూసి నేను, ఆహా, కాలు విరిగిన ఈ పిచ్చుక కూడా ఆహారం లభించడానికి భగవంతుడు ఒక ఏర్పాటు చేసి ఉంచాడే. అలాంటప్పుడు మనిషినైనా నేను జీవించడానికి భగవంతుడు నాకొక ఏర్పాటు చేయకుండా ఉంటాడా అని అనుకుని పయనం రద్దు చేసుకుని మన ఊరికే తిరిగి వచ్చేశాను. అంతా విన్న ఆ జ్ఞాని, నాయనా, నువ్వు ఎందుకు ఆ కాలు విరిగిన పిచ్చుకలా ఉండాలని ఆశిస్తున్నావు? తన శ్రమతో తన ఆహారాన్ని సముపార్జించుకుని మరో పిచ్చుక కూడా ఆహారం తీసుకువచ్చిన ఔదార్యం గల ఆ రెండో పిచ్చుకగా ఉండాలని నువ్వెందుకు ఆశించడం లేదు అని ప్రశ్నించాడు. ఆ మాటలకు యువకుడికి కనువిప్పు కలిగింది. ఇతరుల శ్రమతో జీవించాలి అనుకోవడం హీనాతిహీనం అని గ్రహించి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసిన నీతి ఏమిటంటే తన స్వకీయ శ్రమతో జీవిస్తూ ఇతరులకు కూడా సహాయపడాలని ఆశించాలి, ఆకాంక్షించాలి. అప్పుడే మనిషి జీవితానికి సార్థకత చేకూరుతుంది.